అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము మొదటి యోహాను 2వ అధ్యాయము 28వ వచనం. కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచియుండుడి. కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమైనప్పుడు, ఆయన ఎప్పుడైతే ప్రత్యక్షమవుతాడో అప్పుడు ఆయన రాకడ యందు, అంటే దేవుని రెండో రాకడ దగ్గరలో ఉంది. ఆయన రాకడ యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడకుండా ధైర్యం కలిగి ఉండాలి. మనము దేవుని రాకడ వచ్చినప్పుడు సిగ్గుపడకుండా ఆయన ఎదుట ధైర్యంగా నిలబడాలి అంటే మనం ఏం చేయాలి? దేవుడు ఏం చెప్పాడు? నేను పరిశుద్ధుడై ఉన్నాను కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండుడి అని చెప్పాడు. అంటే దేవుని ఎదుట మనం సిగ్గుపడకుండా నిలబడాలి అంటే మనం కూడా పరిశుద్ధులుగా జీవించాలి. Praise the Lord. అంటే లోకంలో ఉన్నాం కాబట్టి లోకంలో అన్నీ కలిసిపోతుంటాయి, మిక్స్ అయిపోతుంటాం అని చెప్పి మనం కూడా వాటిలో కలిసిపోతుంటాం. అట్లా చేయకూడదు. అట్లా చేస్తే ఖచ్చితంగా దేవుడు ఆయన రాకడ వచ్చినప్పుడు ఖచ్చితంగా సిగ్గుపడాల్సిందే, ఏం చేయలేం. కాబట్టి దేవుడు ఎప్పుడు ప్రత్యక్షమవుతాడో మనకు తెలియదు. కాబట్టి యేసు ప్రభువు కూడా బైబిల్లో చెప్పాడు ఏమనంటే, నా రాకడ ఎప్పుడో తెలియదు, నా తండ్రికి తప్ప ఎవరికి తెలియదు, నాకు కూడా తెలియదు అని చెప్పినాడు. కాబట్టి తండ్రి ఎప్పుడు ఆజ్ఞాపిస్తే అప్పుడు నేను బయలుదేరి వచ్చేస్తా. కాబట్టి అందుకే మీరు జాగ్రత్తగా ఉండండి, మెలకువ కలిగి ప్రార్థించండి, ఎడతెగక ప్రార్థించండి, విసుగక ప్రార్థించండి, కనిపెట్టుకొని ఉండండి, నిద్రపోవద్దండి, జాగ్రత్త పడండి అని దేవుడు హెచ్చరిస్తున్నాడు ముందుగానే. ఇప్పుడు దేవుని రాకడ వరకు బాగా ప్రార్థన చేస్తావు, బాగుంటావు, బాగా ఎట్లా అంటే భక్తి అంటే వద్దు, ఒక రేంజ్లో ఉంటావు. కరెక్ట్గా దేవుడు వచ్చే టయానికి అన్నీ పక్కన పెట్టేసి, చాలే దేవుడు నిదానంగా వస్తాడేమోలే, పర్లేదులే అని చెప్పి నువ్వు పడుకొని నిద్రపోతున్నావు అనుకో, అప్పుడు నీ పరిస్థితి ఏంటి? అప్పుడు నీ గతి ఏంటి? అది. కాబట్టి అందుకు దేవుని రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త పడాలి. ఇప్పటి నుంచి ఆలోచించాలి, దేవుని రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి నేను మెలకువ కలిగి ప్రార్థించాలి, నేను జాగ్రత్త పడాలి. ఇప్పటి నుంచినే దేవుని రాకడ వరకు నేను జాగ్రత్తగా ఉంటే అప్పుడు ఆయన ఎదుట నేను నిలబడి సిగ్గుపడకుండా ధైర్యంగా నిలబడగలుగుతాను. లేకపోతే సిగ్గుపడాల్సిందే, నిలబడలేను. Praise the Lord. అందుకే ధైర్యము కలిగి ఆయన ఎదుట సిగ్గుపడకుండా నిలబడడానికి ఇప్పటి నుంచినే జాగ్రత్త పడాలి. Praise the Lord. కాబట్టి మనం ఆయన ఎదుట నిలబడడానికి ప్రయత్నించాలి ఖచ్చితంగా. భూమి మీద ఈ లోకంలో మనం కలిసిపోకూడదు. ఎందుకంటే దేవుడు ఒకప్పుడు మనం ఈ లోకంలోనే ఉంటే, ఎందుకు పనికి రాకుండా ఉంటే, అందరూ మనల్ని తృణీకరిస్తుంటే, అందరూ మనల్ని వ్యతిరేకిస్తుంటే, ఎవరు మనల్ని పట్టించుకోకుండా ఉంటే, ఎందుకురా నీ బతుకు, ఎందుకే నీ బతుకు, అవసరమా నీ బతుకు అని చెప్పి అందరూ మనల్ని దూషిస్తుంటే, నువ్వు చచ్చిపో, నీ బతుకు ఎందుకులే అని చెప్పి అందరూ మనల్ని అవమానపరుస్తుంటే ఎవ్వరూ లెక్క చేయలే. కానీ దేవుడు మనల్ని ప్రేమించి మనల్ని పట్టుకున్నాడు. పట్టుకొని ఆయన వాళ్ళకంటే గనులుగా మనల్ని చేయాలి అని చెప్పి ఆశపడ్డాడు. వాళ్ళకంటే గొప్ప స్థితిలో మనల్ని పెట్టాలని ఆశపడ్డాడు. నీకు తెలుసా, ఒకప్పుడు నీ జీవితం చూసుకుంటే ఎలా ఉంది, ఎంత ఘోరంగా ఉంది, ఎంత దరిద్రంగా ఉంది. కానీ ఇప్పుడు నువ్వు అలా ఉన్నావా? లేదు. ఎందుకంటే దేవుడు నీ జీవితాన్ని మార్చాడు. ఒకప్పుడు నోరు తెరిచి నిన్ను నానా మాటలు మాట్లాడిన మనుషులే, నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు దూషించిన మనుషులే ఈరోజు నిన్ను చూస్తే దండం పెడుతున్నారు కదా. నిన్ను చూసేసరికి అయ్యో అని చెప్పి నీ ఎదుట వస్తున్నారు కదా, నిలబడుతున్నారు కదా, నీతో మాట్లాడుతున్నారు కదా. అవును, దేవుడు చేసిన కార్యం. లోకంలో నుంచి నిన్ను ఆయన ఏర్పరచుకున్నాడు. లోకంలో నుంచి నిన్ను ఆయన సపరేట్ చేస్తున్నాడు. లోకానికి నీకు సంబంధం లేదు నాన్న అని చెప్పాడు దేవుడు. అంటే ఆయన ఉద్దేశం ఏమంటే, నువ్వు ఈ లోక సంబంధం కాదు, నీవు పరలోక సంబంధివి. కాబట్టి నీకు పరలోకంలో నేను సిద్ధపరిచిన నీకు కావాల్సినవన్నీ. కాబట్టి నువ్వు ఈ లోకం గురించి ఆలోచించకూడదు. ఈతావు ఏమున్నాయి, ఏడుండేటివన్నీ ఖచ్చితంగా అవి పోతాయి, అవేం శాశ్వతంగా ఉండవు. నువ్వే ఉండవు, ఇంక అవి ఎందుకు ఉంటాయి? కాబట్టి నువ్వు పరలోక సంబంధం కాబట్టి పరలోకం గురించి ఆలోచించు. నేను తొందరలో రాబోతున్నాను కాబట్టి నా గురించి ఆలోచించు. నేను వచ్చినప్పుడు నువ్వు తల దించుకొని ఉండకూడదు. ధైర్యంగా తలెత్తుకొని, తండ్రి నేను నీ కోసం ఎదురు చూస్తున్నాను తండ్రి అని అలా ఉండాలి నువ్వు. కాబట్టి అందుకు జాగ్రత్త పడు, అందుకు సిద్ధపడు అని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. Praise the Lord. కాబట్టి ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు, ఆయన ఎప్పుడు ప్రత్యక్షమవుతాడో మనకు తెలియదు. కాబట్టి మనం జాగ్రత్త పడి ఇప్పటి నుంచినే, ఇంతవరకు మనం ఎలా ఉన్నామో, ఇంతవరకు ఎవరు ఎలా ఉన్నారో నాకు తెలియదు. ఇంతవరకు మీరు ప్రార్థించినారో లేకపోతే పట్టించుకోకుండా ఉన్నారు, లోకం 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 చూశారు, డబ్బులు ఆస్తులు అంతస్తులు అని చెప్పి వాటిని కూడగట్టాలి, వాటిని కూడబెట్టి ఏదో చేయాలి, నేను పెద్ద బిల్డింగ్ కట్టుకోవాలి, కారు కొనుక్కో అట్టేటని అనుకున్నారేమో. ఈ మాటలు మీ వద్దకు వస్తున్నాయి. దేవుడు ఈ మాటలు చెప్పమని నన్ను ప్రేరేపించాను, నేను చెప్తున్నాను. ఇంకా వాటిని పక్కన పెట్టండి. Praise the Lord. వద్దు, నువ్వు కష్టపడతావు, సంపాదించు, ఏదో చేసేయాలని చెప్పి రాత్రికి రాత్రి అంతా పెద్ద నేను కింగ్ అయిపోవాలని చెప్పి చూస్తావు. టక్కని ఇప్పుడు దేవుని రాకడ వస్తే నువ్వు సంపాదించింది నువ్వు తీసుకెళ్తావా? లేదు కదా. అందుకే వదిలేసి దేవుని కొరకు కనిపెట్టు. ఇప్పటికైనా అన్నీ వదిలేసి ప్రార్థన చేయి, వాక్యం చదువు, దేవుణ్ణి చదువు, దేవుని రాకడ కొరకు సిద్ధపడు. Praise the Lord. కాబట్టి దేవుడు హెచ్చరిస్తున్నాడు, ఇంకా ఆలోచించండి, అన్నీ వదిలేసేయండి, ప్రార్థించండి, దేవుని వాక్యం చదవండి, దేవునితో సహవాసం చేయండి. అప్పుడు మీ జీవితంలో జరగాల్సిన ప్రతి కార్యము జరుగుతుంది. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రములు తండ్రి, వందనాలు, కృతజ్ఞతలు. దేవా, ఈ సమయంలో నాయన ప్రభా, మీరు మీ రాకడ గురించి మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు. మమ్మల్ని హెచ్చరించినందుకు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. అవును ప్రభా, మీరు ఎప్పుడు ప్రత్యక్షమవుతారో, మీ రాకడ ఎప్పుడైతే వస్తుందో మాకు తెలియదు. అందుకే మీరు చెప్తున్నారు, నా రాకడ వచ్చినప్పుడు నా ఎదుట మీరు సిగ్గుపడకుండా ధైర్యము కలిగి ఉండండి, నా యందు నిలిచి ఉండండి అని చెప్తున్నారు. అంటే ప్రభా, మేము మమ్మల్ని జాగ్రత్త పడమని మీరు హెచ్చరిస్తున్నారు. నా రాకడ దగ్గరలో ఉంది, ఎప్పుడు వస్తానో తెలియదు. కాబట్టి ఇంకా లోకాన్ని సంపాదించడము, లోకంలో ఉండే ఆస్తులు అంతస్తులు వీటిని సంపాదించడము, లోక ప్రేమల కొరకు పరిగెత్తడము, వాటి కొరకు ప్రయాసపడడం ఆపేసి నా కొరకు ప్రయాసపడండి, నా నీతి రాజ్యం కొరకు ప్రయాసపడండి, నాతో సహవాసం చేయండి, వాక్యం చదవండి, ప్రార్థించండి అని అందరినీ హెచ్చరిస్తున్నందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటూ, యేసయ్యా, ఎంతమంది అయితే ఇంకా మిమ్మల్ని విడిచి తిరుగుతున్నారో, ఈ లోకంలో కలిసిపోయినారో వారందరినీ కూడా నాయన ప్రభు హెచ్చరిస్తున్నందుకు స్తోత్రాలు. వారందరిలో కూడా రక్షణను మారు మనసు కలుగు చేయమని, అందరూ కూడా నాయన ప్రభా మీరు రాకడ నిమిత్తం సిద్ధపడడానికి దేవా వారు ఆలోచింపజేయమని, కృప చూపెట్టమని, కార్యం చేయమని, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో, షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.